జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము అరణ్య అనుభవం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా ప్రకాశించాలన్నా మరి ప్రార్థన చేయాలి కదా, వాక్యం చదవాలి కదా. మరి చేశారా? ఇంకా చేయకపోతే తొందరగా ప్రార్థనలు చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది యవనస్తులు డ్రగ్స్ కానీ, తాగుడు కానీ, ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్స్ ఇలా రకరకాలుగా బానిసగా బతుకుతూ ఉన్నారు, పాపంలో బతుకుతూ ఉన్నారు. వీటి సంఖ్యల నుంచి విడుదల పొందుకోవాలని, యవ్వన కాలమే క్రీస్తు కాడి మోసి మేలు పొందుకోవాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఎంతోమంది జాబుల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, జాబులు వచ్చి రెగ్యులర్ అవ్వలేని వారి కోసం ప్రార్థనలు చేయండి. వారి జాబులు రెగ్యులర్ అవ్వాలని, జాబుల కోసం ప్రయత్నించిన వారికి జాబులు సకాలంలో దొరకాలని. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలు ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరి చేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. మరియు నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదా అని నిన్ను శోధించి నిన్ను శోధించి ఆయన హృదయంలో ఉన్నది నీ హృదయంలో ఉన్నది బయటికి వచ్చే నీ హృదయంలో ఉన్నది తెలుసుకోవడానికి అనునిత్యము నిన్ను నీ దేవుడైన యెహోవా ఈ నలభై సంవత్సరములను నడిపించిన మార్గమును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడిపించారు, అరణ్య మార్గంలో ఏంటి ఆ మార్గంలో వారికి అనుభవం నేర్పించారు. అంతేకాదు, వాళ్ళ హృదయంలో ఏది ఉన్నదో దాన్ని బయటికి తీయడానికి, వాళ్ళ హృదయంలో ఏది ఉన్నదో దాన్ని గ్రహింపు చేయడానికి ఏ దేవుడు పరీక్షించాడు. నిన్ను నన్ను కూడా దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు, మనం ఎలా ఉంటున్నామని. ఇక్కడ అరణ్యం అనుభవం వీళ్ళకి నేర్పించాడండి. మనకి కూడా కొన్ని పరీక్షలు ఎదురవుతాయి, అనుభవాలు కూడా ఎదురవుతూ. ఇక్కడ ఏం చేశారు ఈ అనుభవంలో? ఈ దు ఈ దురకార్యములు చూస్తూనే ఉన్నారు. కరణ్యములు అంటే అరణ్య వాళ్ళు ఏం చేశారంటే, ఒక సంతతికి చెందిన వారు వారు ఆకలి కోసం, లేదా వాళ్ళకి చికెను మటను కావాలని, ఇంకా ఏయో కావాలని ఫిర్యాదులు చేశారండి. ఇక్కడ నాయకత్వం కోసం ఫిర్యాదులు చేశారు. వారికి తక్కువగా చూడబోతున్నారని ఆటల విషయంలో కూడా వారికి వారే కొండాలు చెప్పుకుంటూ ఫిర్యాదులు చేశారండి. వారు ఎవరైతే ఇలాంటి ఫిర్యాదులు చేశారో, ఎవరైతే ఇలాంటి చెప్పుకుంటూ ఉన్నారో వాళ్ళెవరూ కూడా కానాన్ దేశానికి చేరలేదండి. వీళ్ళు ఎవరు ప్రత్యేకించాలి అన్న విషయంలోనే దేవుడు ఏం చేశాడు, అనుభవ రూపంగా నడిపించారండి వాళ్ళని. వారికి అనుభవం రావాలి, గ్రహింపు రావాలి. వారు ఏది ఎక్కువ వాళ్ళ హృదయంలో దేని మీద దృష్టి ఉంచుతున్నారో అది బయటికి తీయాలంటే కొన్ని పరీక్షలు ఉంటాయి ఏంటి. పరీక్షలో పర్ఫెక్ట్గా రాస్తేనే కదా పాస్ అవుతారు. అలాగే భక్తి విషయంలో కూడా మనం దేవుడితో పర్ఫెక్ట్గా ఉంటేనే దేవుడు పరిశుద్ధాత్మ మనలో నింపుదల ఉన్నదో లేదో కూడా తెలుస్తుందండి. పరిశుద్ధాత్మ నింపుదలతో మనం ఉంటే అన్ని పరీక్షల్లో కూడా ఏసైనే గణపరుస్తామండి. కానీ ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు విడిపించుకొచ్చాడు ఐగుప్తు నుంచి. ఐగుప్తు నుంచి విడిపించి వచ్చాడు. అరణ్య మధ్యలో నడిచినప్పుడు కొంతమంది విడిపోయారు. విడిపోయి వారికి వారి ఫిర్యాదులు చేసుకున్నారు. వారు ఎవరైతే విడిపోయారో, దేవుడికి వ్యతిరేకంగా ఫిర్యాదులు చేస్తూ మొదలు మాట్లా మాట్లాడుతున్నారో వారు అరణ్యంలోనే రాలిపోయారండి. వారు ఇంకా కొన్ని రోజులుంటే కానాన్ దేశానికి వెళ్ళి నిత్యం అక్కడ సంతోషంగా బ్రతుకునండి వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు జాగ్రత్తలు తీసుకోలేదు. ఎక్కడికెక్కడికి ఆలోచనగా ఉన్నారు. చాలామంది చూడండి, సంఘానికి వెళ్ళినప్పుడు ఒకలా ఉంటారు. రొట్టు విడుపులు వేసినప్పుడు కూడా రొట్టు విడుపులు చేతులు వేస్తారు, ఆలోచనగా ఉంటారు, జాగ్రత్తలు తీసుకోరు. రొట్టు విడుపులు తీసుకున్నప్పుడు ముందు వాక్యం హెచ్చరిస్తారు, నువ్వే తప్పులు చేసావో ఆ తప్పులు విడిచిపెట్టుకొని మళ్ళీ ఇంకెప్పుడు చేయనని చెప్పి ఒప్పుకొని అప్పుడు రొట్టె విడుపులో చెయ్యి వేయమని చెప్తారు కదండి. అప్పుడు మనం తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టి మళ్ళీ ఎన్నడూ చేయనని చెప్పి చే వెయ్యాలి. మళ్ళీ ఇంకేదైనా తప్పులు ఉంటే ఎక్కడికక్కడ మనం సరి చేసుకుని ఉండాలి, అంతే తప్ప రొట్టు విడుపులు చేతులు వేసేస్తారు, సినిమా హాల్లోకి వెళ్తారు, బారు షాపులకు వెళ్తారు, సీరియల్ దగ్గర కూర్చుంటారు, గొడవలు ఆడతారు, కొండలు చెప్తారు. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు మనకు లేకపోతే మనం పరలోకం చేరలేమండి, నరకానికి పరిమితం అయిపోతాం, మధ్యలోనే మనం రాలిపోతామండి. జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని నీకు అరణ్యం అనుభవాలు వచ్చినప్పుడు ఆ అనుభవంలోనే నీకు తెలుస్తుంది ఎలాంటి పరిస్థితులు. చూడండి, మనకి శోధనలు వచ్చినప్పుడే మన హృదయంలోనే బయటపడతాయి. నువ్వు యేసయ్య మీద సంపూర్ణంగా ధైర్యంగా ఆనుకుంటున్నావా లేదా భయపడుతున్నావా? నువ్వు భయపడితే ఉరుము వస్తుంది నీ మీదకి. నువ్వు భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే నా కుమార్తె, నా కుమారుడు ధైర్యవంతులు, నా యందే విశ్వాసించారని దేవుడు చెప్తాడండి. అలా ఇక్కడ వీళ్ళకి దేవుడు చాలా అవకాశాలు కల్పించాడండి.
నాలుగు రోజుల్లో వెళ్ళిపోయిన ప్రయాణం నలభై సంవత్సరాలు జరిగిందండి. అక్కడ అన్ని సంవత్సరాలు వారి కోసం ఎదురు చూశాడు. అక్కడే తిప్పిస్తూ అరణ్యంలోనే తిప్పించాడండి. వాళ్ళ వస్త్రాలు నలగలేదు, వాళ్ళ జోళ్ళు, వాళ్ళ వయసు పెరుగుతూ కొలదు, వాళ్ళతో పాటు ఆ వస్త్రాలు పెరిగినాయి, ఆ జోళ్ళు పెరిగినాయి. ఉతికే పని లేదు, వండే పని లేదు, ఏమీ లేదు. తినడం, దేవుని స్తుతించుకోవాల్సిన పనిలో వీళ్ళకి ఎంత ఖాళీ వచ్చిన వాళ్ళు ఏం చేశారండి? వాళ్ళు ఏంటేటో ఆ ఊహించేసుకున్నారు. వాళ్ళ హృదయంలో ఎలాంటి ఆలోచనలు అండి? మాకు నాయకత్వం లేదు, మాకు హోదా లేదు, మాకు సరైన ఫుడ్ లేదు అని ఇలాంటి అక్కడికి చక్కని దేవదూతలు తిన్న ఆహారం తింటున్నారు. అయినా సరే ఐగుప్తే బాగుంది మాకు, ఐగుప్తులో ఆ మొక్కలే ఆ కక్కలే బాగున్నాయని ఫిర్యాదులు చేసుకుంటూ బ్రతికారు. ఎవరైతే ఇలా సొనుగారో గొనిగారో వారు మళ్ళీ కనబడలేదు, మధ్యలోనే ఆగిపోయారండి. మనం ఇలా ఉండకూడదు. మనలో దేవుడు ఎలా నడిపించినా అలా నడుచుకుంటూ వెళ్ళిపోలే. చూడండి, ఏ దారిలో నడిచినా ఆ దారిలో నేను వస్తాను ఒక భక్తుడు పాట రాశాడు, మనకు తెలుసా పాట. ఏ అలాగ మనం ఆయన ఏ దారిలో నడిస్తే ఆ దారిలోకి వెళ్ళిపోవాలి మనం. అంతే తప్ప నాకు అది లేదు, నాకు పాత జీవితమే బాగుంది, మాకు పాత అదే బాగుంది అనుకోకూడదు. నాకు ఏ హోదా కావాలి. చాలామంది సంఘంలో చూస్తారు, నాకు ఈ ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అంటే ఉంటాయి కదా సంఘంలో ప్రెసిడెంట్లని, సంఘంలో నాయకత్వంగా నడిపించుకునే వాళ్ళు ఉంటారు. అలాగా మోసే మీద తిరుగుబాటు చేశారు. ఈ పూర్వకాల కుటుంబాలు ఏం చేసినాయి? కొన్ని తిరుగుబాట్లు చేసినాయి అన్నమాట. మేము మాకు నాయకత్వం కాదు, మేము చెయ్యాలి, చెందాలని. అప్పటికి మోసే గారు కొంతమందిని ఒక వంద మందికి ఒక నాయకత్వం ఒకరు నియమించేశారు. ఈ నియమించిన అసూయ పెట్టుకొని ఇంకా వీళ్ళు చెయ్యాలని వీళ్ళు సరిగ్గా ప్రవర్తన మార్చుకోలేదు, సరిగ్గా భక్తి జీవితంలో స్థిరపడలేదు, సరిగ్గా లేరు, ఏదో పడుతూ లెగుతూ ఉన్నారు. వాళ్ళకి నాయకత్వం ఇవ్వడం కష్టమే కదండి. స్కూల్లో పిల్లలు కరెక్ట్గా స్కూల్కి వెళ్ళి బాగా చదువుకొని బాగా క్లాస్ ఫస్ట్ వచ్చి బాగా ఉంటేనే వాళ్ళకి లీడర్ జాబ్ ఇస్తారు స్కూల్లో. బాగా వీళ్ళు లీడర్ని ఉన్నా సరే వీళ్ళు కరెక్ట్గా చదువుకోగలరని. ఆ పొజిషన్ లేని వారికి లీడర్ జాబ్ ఇవ్వరు. అలాగే నాయకత్వంకి పరిశుద్ధాత్ముడు నాయకత్వం అది ఆత్మలో చేరవలసిన పని, అది భయభక్తులు కలిగి చేయవలసిన నాయకత్వం. దాని విషయంలో కూడా వారు సొనిగారంటే తిరుగుబాటు చేశారు కండి. అందుకే దేవుడు ఉగ్రతకి బలైపోయారు. నువ్వు నేను ఇలా ఉండకూడదు. ప్రభా, నువ్వు ఎలా నడిపిస్తే అలా నడుస్తాం. నీవు నా పరిస్థితి ఏదైనప్పటికీ కూడా నేను విడవను ప్రభా అనుకోవాలి. ఒకవేళ అలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా నువ్వు దేవుని అద్దుకొనే ఉండాలి. ప్రభా, ఈ స్థితిలోకి తీసుకొచ్చావు, ఈ పరిస్థితిలో నేను గెలవడానికి నీ సహాయం నాకు దయచేయని అడుగుతూ ముందుకు సాగిపోవాలి తప్ప సనుగుళ్ళు గొనుగుళ్ళు మనలో రాకూడదండి. హల్లెలూయా. దేవుడు నేను వాగ్దానం దేశంలో తీసుకెళ్తా అన్నారు. ఇప్పుడు నీకు నాకు చెప్తున్నారు, ఆయన రాజ్యంలో చేర్చుకుంటాను. ఆయన ఒక మాట చెప్తండి, పరలోకంలో గొర్రె పిల్లి విందులో ఉంటామని మనం. అంటే గొర్రె పిల్లి విందు, అక్కడ మన విందు, ఆయన మన కొరకు ఎదురు చూస్తున్నట్టు, మన కొరకు స్థలం సిద్ధపరిచింది. ఎన్ని వాగ్దానాలే కదా మనకి ఇచ్చారు. ఆ వాగ్దానాలు స్వతంత్రించుకోవాలంటే కొన్ని ఆయన నియమాలు పెట్టాడు. ఆ నియమాల ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆయన మనకి స్వతంత్రం ఇచ్చాడండి. బానిసగా ఉండమని చెప్పలేదు. నువ్వు బానిసగా దేనికి అవ్వద్దు అని చెప్పాడు. అంటే పాపం బానిసమండి. నువ్వు పరలోకానికి ఏసైకి ఎక్కువ నువ్వు బానిస అయినా నీకు నష్టం రాదు, లాభమే వస్తుంది. కానీ నువ్వు పాపానికి ఎక్కువ బానిస అవుతే నీకు నష్టం వస్తుంది. ఆ నష్టం నిత్య నరకం అగ్నిగుండ లాంటిది. అదే నువ్వు బానిస పరలోకం వైపు వెళ్ళావనుకో, నిత్యము సంతోషం నీతోనే ఉంటుంది. హల్లెలూయా. అందుకే నేను ఎటు కూడా దేవుడు స్వతంత్రం నీ ముందుంచాడు, నిర్ణయం నీ ముందుంచాడు, ఆలోచనలు నీ ముందుంచాడు. నువ్వు ఎలా నడిస్తే అలా నడు నడిపిస్తాను అంటున్నాడు. కానీ నువ్వు మంచి మార్గంలో ఎన్నుకున్నావు అనుకో, ఆయన ఆత్మ ఎప్పుడు నీకు తోడై ఉంటుంది. ఆయన దుఃఖపట్లు పనులు చేసావనుకో నువ్వు, ఆయన నిన్ను ఏదో రూపంగా ఇబ్బంది పెట్టి ఆయన వైపు తిప్పుకుంటూ ఉంటాడు. అది మర్చిపో. కొన్ని సమయాలు ఉంటాయి, రుజువు చేసే సమయాలు, పరీక్ష సమయాలు. ఇందా చెప్పుకున్నాం కదండి, నువ్వు రుజువు చేసుకోవాలి, దేవుని మీదే ఆధారం చేసుకో. చూడండి, వాళ్ళకి చాలా దేవుడు అవకాశాలు కల్పించాడు, కానీ ఏ అవకాశంలో జాగ్రత్త చేసుకోలేకపోయారు. ఏ అవకాశంలో కూడా వారు జాగ్రత్త తీసుకోలేదు. అనారోగ్యం వచ్చిన వారు జాగ్రత్తలు తీసుకోకపోతే ఏమవుతారు? చనిపోతారు. కిడ్నీ ఫెయిల్ అయిన వాడు తాగుడు తాగకూడదు అంటాడు, తాకడు. పచ్చకారులు వచ్చిన వాడికి కోడి మాంసం తినకూడదు అంటాడు, తినకూడదు. పచ్చాలు ఉంటే ఆపరేషన్ చేసిన వాడి కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి. తీసుకోకపోతే ఎక్కడ ఆపరేషన్ చేస్తారో అక్కడ కుట్లు విడిపోతే ఆ మనిషి ప్రమాదాలు పడతారు. ఎక్కడికెక్కడికి జాగ్రత్తలు తీసుకోవాలి కదా. భౌతికమైన మన యా ఈ శరీరానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామే, ఆత్మకి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? ఆత్మకి చాలా పచ్చాలు చేయమని కూడా దేవుడు చెప్పాడు కదా. అలాంటి పచ్చాలు చేసుకుంటూ మన ఆత్మను కాపాడుకుందామండి. హల్లెలూయా. ఆ పరీక్షా కాలంలో నువ్వు సరైన నిర్ణయం తీసుకుంటే నీ జీవితం అంతా కూడా సంతోషంగానే ఉంటుంది. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఒక్కసారి నీ నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి, పరీక్ష సమయంలో నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి పరీక్ష. ఆ పరీక్షలు నిన్ను ఆపడానికి కాదు, దేవుడు నిన్ను శుద్ధి చేస్తున్నాడని గ్రహింపు కలిగి ఉండాలి. ఎప్పటికప్పుడు ఆ గ్రహింపు నువ్వు ఉంటే ఎప్పటికప్పుడు నీ ఆత్మ జాగ్రత్తను తీసుకుంటూ ఉంటావు. నీవు నీ వంతు పని చేయాలి, కృషి చేయాలి. అంటే మారడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు సరి చేసుకుంటూ ఆయనలో భద్రపడుతూ ఉండాలి. ప్రియా నా సహోదర సహోదరాల, నువ్వెక్కడ తప్పిపోయావో, సరిలేదేమో నీలో, నీ శరీరానికి చాలా జాగ్రత్తలు తీసుకున్నావు, ఆత్మ జాగ్రత్తలు తీసుకుంటలేదేమో, ఒకసారి నీకు నీవే పరీక్షించుకొని నీవు నీవే నీ ఆత్మను భద్రపరుచుకొని ప్రభువులో స్థిరపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.